నమస్తే అండి, welcome to Anna Kusuma Kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి కారపొడి చూపిస్తానండి. అన్ని రకాల టిఫిన్స్లో ఎన్ని రకాల చట్నీలు ఉన్నా కారపొడి మాత్రం తప్పకుండా ఉండాలండి. ఈ కారపొడి ఇడ్లీ, దోశ, ఉప్మాలో కాకుండా రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకొని తిన్నారంటే చాలా సూపర్గా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఈ కారపొడి అన్ని కొలతలతో చేశారంటే ఉప్పు కారాలు కూడా కరెక్ట్గా సరిపోతాయండి. ఈ రుచికరమైన కారపొడి ఎలా చేయాలో, ఏమేం కావాలో చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను ఇవి వంద గ్రాముల ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఈ ఎండుమిరపకాయలన్నీ కూడా ఒక్కసారి ఎండలో పెట్టేసేసి తొడిమెలు తీసేసుకోండి. ఇలా తొడిమెలు తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇవి కరెక్ట్గా సరిపోయిందండి కొలతలతో చేస్తే. ఎండుమిర్చి అనేది ఎక్కువ కాల తక్కువ కాలేదండి, కరెక్ట్గా సరిపోయిందండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మినపగుళ్ళండి రెండు స్పూన్స్ వేసుకున్నానండి. రెండు స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. ఇవి దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎంత బాగా ఫ్రై అవుతే కారపొడి అనేది అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇది ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందామండి. ఇలాగా ఫ్రై అవుతే చాలండి. రెండు స్పూన్స్ ధనియాలు, ఒకటిన్నర స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇది కూడా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఎక్కువ టైం కూడా పట్టదండి, పదిహేను నిమిషాల్లో చేసేయచ్చండి కారపొడిని. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నానండి. కరివేపాకు అనేది ఎక్కువ తీసుకోవచ్చు, అంతకన్నా తక్కువైనా తీసుకోవచ్చండి, అది మీ చాయిస్. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని పాయలుగా తీసుకొని వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు కూడా అంతేనండి, ఒకటి ఎక్కువైనా పర్వాలా తక్కువైనా పర్వాలేదండి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఇలాగా తొడిమెలు ఈనెలు చింతపిక్కలు తీసేసి దీనిలో ఒక్కసారి ఫ్రై చేయండి. దీనివల్ల చెమ్మంతా పోయి బాగా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు చూడండి, ఇలా నలిపితే ముక్కలైంది. అలా వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కారప్పొడి అనేది స్టాక్ ఉంటుందండి. దీన్ని రెండు రెండు ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల మిరపకాయలో ఉన్న లోపల దాకా ఫ్రై అయ్యి సీడ్స్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రై చేసిన మసాలా దినుసులు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. అదే ఫ్యా అదే ప్యాన్లో నేను నూనె వేసేసి ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి అంతా ఫ్రై అయ్యేటట్లుగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మిక్స్ చేయటం వల్ల కూడా అన్నీ కూడా మిరపకాయలు ఈవెన్గా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇలా ఫ్రై అవుతే చాలండి. కొంచెం కలర్ మారింది చూసారా, అలా ఉంటే చాలు. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందామండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కల్లుప్పు తీసుకున్నానండి. రెండే రెండు స్పూన్స్ అండి, కరెక్ట్గా సరిపోయిందండి. ఇది కూడా ఒక్కసారి ఇలాగ మిక్సీలో వేసుకుందామండి. ఇలా ఫస్ట్ మిరపకాయలు వేసుకోవటం వల్ల లోపల సీడ్స్ కూడా బాగా మిక్సీ అయ్యి చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఫ్రై ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు నేను తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇవి మిగతా ధనియాలు, జీలకర్ర, పచ్చిపప్పు ఇవి వేస్తున్నానండి. ఇవి ఒక్కసారే గ్రైండ్ చేస్తే చాలండి. ఇది నూక నూకగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ పలుసు చేయదండి. అలా తిప్ వేసి అలా తిప్పడమేనండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ఉండటం వల్ల నూక నూకలాగా మనం తినేటప్పుడు తగిలి పచ్చిశనగపప్పు అవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఒక్కసారి అలా మిక్సీ పట్టితే సరిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. ముఖ్యంగా బాలింతలకైతే చాలా మంచిదండి. అన్ని కొలతలే కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఇప్పుడు ఇప్పుడు నేర్చుకునే వాళ్ళైనా కానీ, ఏమి తెలియని వాళ్ళు కానీ కొలతలతో చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇడ్లీ, దోశ, ఉప్మాల్లో చాలా బాగుంటుందండి. ఇది రైస్లో కనుక వేసుకొని తింటే, ఒక చుక్క నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోరు బాగోని వాళ్ళు కనుక ఇలా ట్రై చేశారంటే జ్వరం వచ్చినప్పుడు రెండు ముద్దలు ఎక్కువే తింటారండి. చూడండి, నెయ్యి వేసేసుకొని ఇడ్లీలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత టేస్టీగా ఉందోనండి కారపొడి. ఇలా చేస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా నచ్చుతారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కారపొడి మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.